పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషో అగ్నిహోత్రం జుహ్వతి ఏవం వేద భవతి శతాయ పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి ఏవం వేద భవతి శతాయ పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నేను అతనితో ఒక్క నిమిషం మాట్లాడాను. నేను డాక్టర్ నారాయణరావు గారితో, విశ్వనాథ్ గారితో నేను బాగా ఎక్కువ బాగా మాట్లాడడం అది అలవాటు. ఇప్పుడు తను అనిల్ రావిపూడి అంటుంటేను మొన్న ఈ మధ్య నేను సినిమా చూసాను, బాగుంది. నెక్స్ట్ ఏంటి? చిరంజీవా? బాగుంది. సంక్రాంతికి వస్తున్నా కదా కొత్తది చూసాను, పేరు బాగా నోటెడే నాకు. అలా పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయం నాకు బాగా. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఈ అబ్బాయి చెప్పాడు అనిల్ రావిపూడి అంటే నాకు పెద్దగా తెలియవు. మనం చూసాం పెద్దమ్మ గారు ఆ సినిమా అంటేను సరే నేను ఒకసారి మాట్లాడతానని వచ్చి. ఆచార్యులు గారు మాకు బాగా క్లోజ్.
కాదు, ఒకసారి బయట టీం అందరం దిగుతాం, మేము మాట్లాడాలా? రండి. కాలం మనందరికీ తెలిసిన విషయం, బయట నేను ఆల్రెడీ అఫీషియల్గా అనౌన్స్ చేయబోతున్నాను పూజ కార్యక్రమం మెగా మే ఎండ్ నుంచి కానీ జూన్ ఫస్ట్ నుంచి. ఇంకా మెయిన్ కాస్టింగ్ అది జరుగుతుందని స్క్రిప్ట్. వైజాగ్ ఎప్పుడు నేను వచ్చినా కూడా ఇక్కడ ఫీల్ అవుతాను. సో వైజాగ్ వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి దర్శనం, సింహాచలం వచ్చి వెళ్తూ ఉంటాను. సో అందులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. కంప్లీట్ స్క్రిప్ట్ మోస్ట్లీ ఇంకొక వన్ మంత్ అయిపోతుంది.
ఇది ఎన్నో చిత్రం సార్?
ఇది నా తొమ్మిదో సినిమా.
సార్, మీరు సంక్రాంతికి వస్తున్నాం ఎండింగ్లోను, మళ్ళీ దసరాకి వస్తాం, లేదా ఇప్పుడు సంక్రాంతికి వస్తాం అన్నారు. ఈ సినిమా దసరాకి ఇస్తారా?
దసరాకి లేదండి, మోస్ట్లీ మళ్ళీ సంక్రాంతికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మే జూన్ మొదలు కంఫర్టబుల్గా నాకు నవంబర్ షూట్ చేస్తాను. సో మోస్ట్లీ సంక్రాంతికి మోస్ట్లీ ఛాన్సెస్ ఎక్కువ అక్కడే.
నెక్స్ట్ సంక్రాంతి మళ్ళీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
100% అండి. చిరంజీవి నేను ఒక మంచి ఫ్యామిలీ బ్యాక్డ్రాప్లో ఆయన, ఎందుకంటే గ్యాంగ్ లీడర్ కానీ, రౌడీ లీడర్ కానీ, ఘరానా మొగుడు కానీ, ఇలాంటి ఒక బ్యాక్డ్రాప్లో ఆయన ఎప్పుడు తీసినా కూడా చాలా మెగా హిట్స్ అయ్యాయి. సో ఆ జోనర్లో ఆయన కంప్లీట్ యూటిలైజ్ చేసి మళ్ళీ నా స్టైల్ ఎంటర్టైన్మెంట్, అది చిరంజీవి గారు కూడా ఎంటర్టైన్మెంట్లో చాలా సినిమాలు ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేస్తున్నారు. సో మా ఇద్దరు ఉన్నప్పుడు అది మిస్ కాకుండా ఒక డిఫరెంట్గా చిరంజీవి గారిని ఎక్స్ప్లోర్ చేయనివి ఏమైనా ఉన్నా కూడా చేసి చేద్దాం అని ఒక.
గారు వచ్చి సాంగ్స్ ఇచ్చారు.
సో 100% భీమ్స్ నాది ఒక హిట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. సంక్రాంతికి వస్తున్నాం అనేది ఒక పరంగా, ఎంటర్టైన్మెంట్ పరంగా ఎంత హిట్ అయిందో ఆడియో పరంగా కూడా అంతే పెద్ద హిట్. సో గోదావరి గట్టు కానీ, మీ మీ సాంగ్ కానీ బ్లాక్ బస్టర్. సో ఖచ్చితంగా చిరంజీవి అంటే పాట ఉండాలి. సో ఆ కేర్ తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది ఒక డిఫరెంట్ కథ ఆల్బమ్ రెడీ చేస్తున్నాం. ఆల్రెడీ ఆడియో అంతా ఆల్మోస్ట్ 29% ఫైనల్ చేసేసాం. సో 200% మ్యూజిక్ పరంగా కూడా చిరంజీవి గారి రేంజ్కి తగ్గట్టుగానే ప్లాన్.
రైటర్ ఎవరు సినిమా?
సినిమా నేనే రైటర్ అండ్ డైరెక్షన్ అంతా నేను. ఆ టీం ఉన్నారు. సో సాయి కానీ, మా నారాయణ గారు కానీ, సో నాగ అర్జు గారు, ఇట్లా మెయిన్ మెంబర్స్ అందరూ వచ్చారు. Writing team, script side work చేసే టీం, ఎప్పుడు నాకు ఉన్న టీమే కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు మీతో పాటు ఎవరెవరు వచ్చారు సార్?
సో టీం నాతో పాటు భీమ్స్ గారు రావడం జరిగింది. అలాగే సాయి కృష్ణ మా ఫ్రెండ్, నా రైటర్, అలాగే నారాయణ గారు అండ్ నా అజ్జు అండ్ నాగ వాళ్ళు, అండ్ మా అనుప్రసాద్ రైతుల సినిమా
ఇంకేం ప్రాజెక్ట్స్ ఉన్నాయి సార్?
ఇది ఒకటే. నేను ఎప్పుడు వన్ వన్ ఇది అయ్యాక నెక్స్ట్ ఏంటనేది ఆలోచిస్తాను.
రమణ గోగుల గారితో మళ్ళీ
ఖచ్చితంగా పాడిస్తామండి, 100%. అదే చెప్పాను కదా, భీమ్స్ గారి భీమ్స్ నాది ఒక కాంబినేషన్ ఉంది కాబట్టి మ్యూజికల్ ఖచ్చితంగా రమణ గోగుల గారి పాట ఉండాలని కోరుకుంటాను ఈసారి అనుకుంటాను. అందులో చిరంజీవి గారి నోట రమణ గారి పాట డెఫినెట్గా ఈసారి మంచి సాంగ్.
Thank you sir, thank you, all the best.
Sir.
సరే సార్.
హ్యాపీ కదా.